తదుపరి మనం మకర రాశికి వెళ్తున్నామండి. మకర రాశి వారికి ఈ నెల కొంచెం పర్వాలేదు అనే విధంగా చెప్పాలి. ఎందుకంటే వీరికి మరి ఈ నెల ఆదాయం బాగున్న ఖర్చులు బాగా అధికంగా ఉన్నాయి. అదేవిధంగా వీరికి భార్యాభర్తల మధ్య కొంచెం చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. వారితోనే ఆ యొక్క భార్యాభర్తల మధ్య కాకుండా బంధువర్గం వారితో, స్నేహితులతో కూడా గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా బాగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏలినాటి శని ప్రభావం కూడా ఇంకా వారికి ఉంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. మాట్లాడేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. మాటా మాట పెరిగి అది మరి విరోధాలకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. ఆ విరోధమే కాకుండా బాగా గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. బంధువర్గంతో కూడా కొంచెం విభేదాలు వస్తాయి. కానీ ఎంత విభేదాలు వచ్చినా మళ్ళీ కలుసుకొని మీరు తీర్థయాత్రలు మరి విహారయాత్రలు కూడా చేసే అవకాశాలు ఎక్కువగా బాగా కనిపిస్తున్నాయి. కానీ ఆ సమయంలో కూడా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. ఇక ఎవరైతే ఈ యొక్క మకర రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగా ఉంది. కానీ వీరికి వచ్చే ఆదాయం అంటే ఈ వ్యాపారం చాలా బాగుంటుంది. కానీ కొన్ని విషయాల్లో వీరు చేసే కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల అది నష్టంగా కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఎవరైతే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా పరీక్షాకాలంగానే ఉంటుంది. ఎందుకంటే వీరు ఎంత కష్టపడి పనిచేసినా కూడా వీరు పై అధికారులు గుర్తించరు. అదేవిధంగా గుర్తించకపోగా వీరిని నానా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎంత కష్టపడ్డా కూడా వీరికి ఫలితం శూన్యంగానే ఉంటుంది. కాబట్టి ఈ నెల వీరికి అంత బాగలేదని చెప్పాలి. మరి అదేవిధంగా ఎవరైతే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల వారు ఆ యొక్క మరి పనిచేసిన ఉద్యోగస్తులు ఎవరైతే వారు ప్రభుత్వం మరి ఇంక్రిమెంట్స్ కానీ బోనస్ల కోసం కానీ ఏవైనా పెట్టుకుంటే అవి పెట్టుకోకుండా ఉంటేనే చాలా మంచిది. లేదంటే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా పరీక్షాకాలంగానే ఉంటుంది. ఎంత చదివినా కూడా వారికి సరైన జ్ఞాపక శక్తి అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కొన్ని విషయాల్లో ఇబ్బందులు పడుతూనే ఉంటారు. అదేవిధంగా మరి స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్లో మరి జాబులు పడ్డే వాటికి పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా పరీక్షాకాలంగానే ఉంటుంది. వీరు ఎంత కష్టపడ్డా కూడా ఫలితం అంతంత మాత్రంగానే ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండి జ్ఞాపక శక్తి అనే మందగించే అవకాశాలు ఉన్నాయంటే శనీశ్వరుడు మందకారకుడు అంటారు. కాబట్టి కొంచెం మందబుద్ధి వచ్చే అవకాశాలు ఉన్నాయి. చేద్దాంలే చూద్దాంలే అనే ఒక ధోరణికి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఇంకా ఉంది కాబట్టి కొంచెం ఇబ్బందులు తప్పేలా లేవు ఈ నెల. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. బంధుమిత్రులతో తగు జాగ్రత్తగా ఉండండి. మాట్లాడేటప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా ప్రతి విషయం చాలా జాగ్రత్తగా నింపాదిగా మాట్లాడితే చాలా బాగుంటుంది. ధనానికైతే ఇబ్బంది ఏమి లేదు, కానీ ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. కాకపోతే మాట మాట వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఇక వీరు ఈ నెలలో చేయవలసిందల్లా ఏమిటయ్యా అంటే ముఖ్యంగా వీరు శనీశ్వరుడి ఆరాధన మరియు ఆంజనేయ స్వామివారి ఆరాధన బాగా గుర్తుంచుకోండి. శనీశ్వరుడి ఆరాధన, ఆంజనేయ స్వామివారి ఆరాధన. శనివారం రోజునాడు తప్పక మీరు శనీశ్వరుడికి నవగ్రహాల్లో ఉన్నటువంటి ఆ యొక్క శని భగవానుడికి తైలాభిషేకం చేసుకొని ఆ యొక్క స్వామివారికి కేజింబావు మరి నువ్వులు, కేజింబావు మరి బియ్యము దానం చేస్తే చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా మీకు అక్కడే ఆ దగ్గరలో ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయం ఉంటే ఆ ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామి వారికి 108 ప్రదక్షిణాలు చేసి ఆ యొక్క స్వామివారికి మరి తమలపాకులతో మరి అదేవిధంగా తమలపాకులతో మరి అర్చన చేసుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఇక వీరికి ఈ నెలలో అనుకూలమైన రోజులుగా మరి 5వ తారీఖు, 8వ తారీఖు, 12వ తారీఖు, 16వ తారీఖు, 23వ తారీఖు, 25వ తారీఖులో వీరికి అనుకూలమైన రోజులుగా ఉన్నాయండి. అదేవిధంగా ఇక ప్రతికూలమైన రోజులుగా వీరికి మరి 13వ తారీఖు, 10వ తారీఖు, 14వ తారీఖు, మరి 14వ తారీఖు, 9వ తారీఖు, 19వ తారీఖు, మరి 21వ తారీఖు, 28వ తారీఖు, 30వ తారీఖులు వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేస్తారు. ఏవైనా ప్రతికూలమైన రోజుల్లో కార్యక్రమం తలపెడితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి గురువు గారిని లేదా మీ ఇంటి పురోహితుని గారిని సంప్రదించి దానికి సంబంధించిన తగు పూజలు చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.